దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
కర్ల రాజేష్ కుటుంబానికి చావు కారకులైన వారిపై చర్య తీసుకోవాలి.
తక్షణమే చర్య తీసుకోవాలి.
కర్ల రాజేష్ కుటుంబ చావు కారకులైనటువంటి వారిపై చర్య తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
కర్ల రాజేష్ కుటుంబ చావు కారకులైన వారిపై జోహార్లు కర్ల రాజేష్ గారికి.
చర్యలు తీసుకోవాలి.
వాదులకు, ప్రజా సంఘాలకు, మేధావులకు, అన్ని రాజకీయ పార్టీలకు నేను దళితుల పక్షాన, మాలమహానాడు ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ పక్షాన, జిల్లా కమిటీ పక్షాన నేను మా యొక్క మనోవేదనను నేను తెలియజేస్తున్నాను. గత నెలలో మా యొక్క దళిత యువకుడు, ఉత్సాహవంతుడు, మా తమ్ముడు కర్ల రాజేష్ గారిని ఒక నేరారోపణలతో చిలుకూరు పోలీస్ స్టేషన్లో గత 4వ తారీఖు నాడు, నవంబర్ 4 నాడు చిలుకూరు పోలీస్ స్టేషన్ తీసుకుపోవటం, తర్వాత ఒక 10 రోజులు, వారం 10 రోజులు వాళ్ళు పోలీస్ కస్టడీలో ఉంచుకొని చిలుకూరు ఎస్ఐ గారు సురేష్ రెడ్డి గారు, తర్వాత కోదాడ రూరల్ ఎస్ఐ సిఐ గారు ప్రతాప్ లింగం గారు, వీళ్ళిద్దరు కూడా వారు ఇచ్చిన ఆరోపణను, ఎవరో ఇచ్చిన కంప్లైంట్ను తీసుకొని అమాయకుడైన కర్ల రాజేష్ను మరి ఎలాంటి ఆధారం లేకుండా వారిని ఏదైనా కస్టడీలో ఉంచుకోవడం అనేది జరిగింది. ఆ కస్టడీలో ఆరోగ్యంగా ఉన్నట్టు అరెస్ట్ చేసేటప్పుడు ఎంతో ఆరోగ్యకరంగా ఉన్నటువంటి రాజేష్ గతంలో కూడా అతనికి అనారోగ్య సమస్యలు లేవు. కానీ వారు ఒక 4-5 రోజులు తమ కస్టడీ తీసుకొని ఆ పోలీస్ పద్ధతుల్లో వాళ్ళని ట్రీట్మెంట్ చేయటం, తన అనారోగ్యం గురటం జరిగింది. దీని అంతటి కారణం చిలుకూరు ఎస్ఐ గారు, అలాగే కోదాడ సిఐ గారు. ఈ యొక్క మరణానికి వాళ్ళిద్దరు కూడా బాధ్యత వహించాలని చెప్పి నేను దళితుల పక్షాన డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు విచారణ అనేది మీ పద్ధతుల్లో ఎలా చేస్తారో ప్రజలకు తెలుసు. ఒక అమాయకమైన యువకుడిని చేయని నేరానికి అతని మీద నేరం నెట్టి అతను విపరీతంగా చిత్రహింసలు చేస్తేనే అతను అనారోగ్యం పాలైంది. ఈ 4-5 రోజులు మీరు అన్అఫీషియల్గా, అనధికారికంగా మీ కస్టడీలో ఉంచడం జరిగింది. తర్వాత 4వ తారీఖు నాడు ఇంటి నుంచి తీసుకుపోతే మీరు 8వ 9వ తారీఖు అంటే ఒక 4-5 రోజులు రిమాండ్ చేయడం జరిగింది. ఈ 4 రోజులు మీరు చేసిన నిర్వాహకం ఇది. ప్రత్యక్షంగా కన్న తల్లి రాజేష్ గారి తల్లి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, మరి హాస్పిటల్ చుట్టూ తిరగటం, మరి హాస్పిటల్లో మీరు గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో ఉంచినప్పుడు సరైన వైద్యం సరిగ్గా లేదు, ప్రైవేట్ తీసుకుపోదని చెప్తే కూడా వినకుండా మీరు అక్కడనే చికిత్స చేయడం జరిగింది. మరి సరైన చికిత్స జరగకపోవడం వల్ల అతను మరణించడం జరిగింది. మరి ఇలాంటి విషయాలను మరి ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఖండించాలని కోరుతున్నాను. ఈరోజు ఎక్కడైనా పోలీస్ స్టేషన్కి పోతే దళితులకు ఒక న్యాయం జరుగుతుంది, మిగతా వాళ్ళకు ఒక న్యాయం జరుగుతుంది. అంటే మేము ఏం చేసినాం పాపం? దళితులు చేసిన పాప పుణ్యాలు ఏమన్నా చెప్పండి మాకు. మీరు ఎవరో పోతే చేయని నేరానికి ఒక కర్ల రాజేష్, ఇంకో మిత్రుడు అతని పేరేం పేరు ఇంకో
ఇనిషియల్ మీద.
ఇనిషియల్ కడా రాజేష్, కడా రాజేష్, కర్ల రాజేష్ అంటే ఒక కే ఇనిషియల్ వస్తుంది.
కడారు రాజేష్ ఇచ్చిన పిటిషన్.
ఒకళ్ళ బదులు ఒకరికి ఏదో జరిగింది, అది దాంట్లో సరైన రీతిగా ఒక విచారణ చేస్తే సరిపోతుంది. కానీ మీరు అతన్ని అమాయకుని దొరికించుకొని నేరం అంగీకరించాలి, మీరు ఒప్పుకోవాలి అది చెప్పి అతన్ని విపరీతంగా చిత్రహింస చేయడం అనేది మేము చాలా బాధపడుతున్నాం. మరి ఈ యొక్క కళ్ళ రాజేష్ మరణానికి చిలుకూరు ఎస్ఐ గారు, అలాగే కోదాడ రూరల్ ఎస్ఐ సిఐ గారిని ఇద్దరిని బాధ్యులు చేసి వెంటనే మరి వారు తల్లి గారు ఇచ్చిన ఒక పిటిషన్ను వెంటనే సమగ్ర విచారణ జరిపి గౌరవ పోలీసు యంత్రాంగం ఒక విచారణ చేసి ఇద్దరి మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు.
జోహార్లు కర్ల రాజేష్ గారికి.
అలాగే వెంటనే ఆలస్యం చేయకుండా ఈరోజు మరి మీకు అధికారం ఇచ్చినాం, దళితులు అందరం కలిసి ఈరోజు పార్టీకి అధికారం ఇచ్చినాం. ఇలా అందరం కలిసి ఒక పార్టీకి ఉత్తమ పద్మారెడ్డిని గెలిపించినాం, ఉత్తమ కుమారుడిని గెలిపించినాం. ఇక్కడ మీరిద్దరు కూడా స్థానిక ఎమ్మెల్యే ఉత్తమ పద్మావతి గారు, జిల్లా మంత్రి గారు, రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మా దళితుల పక్షాన మేము మీ మనసులో మేము భావించి మా రాజేష్ కుటుంబానికి మరి న్యాయం చేసేటట్టు గౌరవ మంత్రి వర్యులు ముందుకు రావాలని చెప్పి నేను దళితుల పక్షాన విన్నవిస్తున్నాను. అలాగే మీ చొరవ తీసుకొని.